హాయ్ అండి, మీరు ఇంతవరకు ఎన్నో ఆవకాయ పచ్చడిని ట్రై చేస్తుంటారు కదా, ఒక్కసారి ఈ టమోటా ఆవకాయ పచ్చడిని ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ టమోటా ఆవకాయ నిల్వ పచ్చడిను పెట్టేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని అయితే మన వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ టొమాటో ఆవకాయ పచ్చడిను ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కేజీ వరకు టొమాటోస్ని తీసుకునేసి నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా బాగా తుడుచుకునేసి మీకు చూపిస్తున్న విధంగా పైన ఉన్నటువంటి పార్ట్ని రిమూవ్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకునేసి దానిలో 1.5 స్పూన్ వరకు ఆవాలను, హాఫ్ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకొని మెత్తగా మీకు చూపిస్తున్న విధంగా పౌడర్ని చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో పీసెస్లో 5 నుంచి 6 స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, అదే కారాన్ని యాడ్ చేసుకుందామండి. తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసే క్లిప్ మిస్ అయిందండి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఆవాలు మరియు మెంతుల పిండి ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దానిలో 150 ml వరకు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకునేసి అవి హీట్ ఎక్కిన తర్వాత 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి టమోటా మిక్స్ ఉంది కదా, దానిలో యాడ్ చేసేసి 2 to 3 hours పాటు పక్కన పెట్టేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. మీరు తీసుకున్నటువంటి టొమాటోస్ ఒకవేళ పుల్లగా లేనట్లయితే 2 to 3 spoons వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేయండి. పులుపు అన్నది బ్యాలెన్స్ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినటువంటి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ను షేర్ చేయడం వల్ల నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. తప్పకుండా షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.